శ్రీరామనవమి పురస్కరించుకొని ఆలేరు నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాలలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుకున్న సీతారామచంద్రస్వామి భక్తులు. అందులో భాగంగా యాదగిరిగుట్ట మండలం సైదాపుర గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వపు బీర్ల ఐలయ్య సొంత గ్రామం సైదాపురంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల విందుగా జరిగింది. ఈ సీతారాముల కళ్యాణంకు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్య సతీమణి ఇద్దరు హాజరై సీతారాములకు తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రభుత్వపు బీర్ల ఐలయ్య మాట్లాడారు.
శ్రీరామ నవమి పురస్కరించుకొని ఆలేరు నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాలలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతున్న సీతారామచంద్రస్వామి భక్తులు. అందులో భాగంగా యాదగిరిగుట్ట మండలం సైదాపురం గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య సొంత గ్రామం సైదాపురంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా కనువిందుగా జరిగింది. ఈ సీతారాముల కళ్యాణంకు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య సతీమణి ఇద్దరు హాజరై సీతారాములకు తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ మాట్లాడుతూ శ్రీరామనవమి సందర్భంగా స్వామి అమ్మవార్ల కళ్యాణంలో తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించాము. అదేవిధంగా రాష్ట్రంలో సకాలంలో వర్షాలు కురిసి రైతులకు పంటలు సమృద్ధిగా పండాలని, గిట్టుబాటు ధరలు రావాలని సీతారామచంద్ర స్వామి వారిని కోరుకున్నట్లు తెలిపారు. అనంతరం ఆలేరు నియోజకవర్గ వ్యాప్తంగా పలు గ్రామాల్లో సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఆయన పాల్గొన్న ప్రతి కళ్యాణంలో సీతారాములకు పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు.
ఒక్క నిమిషం వస్తుంది.
శ్రీహాం భవిష్యపాదుషపాదోక్షమహీయతే శోభమానం ధాన్యం ధరణేంద్రాయ శోభాం పరిగలతే దీర్ఘమాయుష్శుభం అశ్వభైరవధాయే తథాయుధాధనే ధనం భేదశభాం దైవీం సర్వగామే దేవదేవం శోభం దివసో శోభం భువశోభం భూతవృద్ధః ఏకాక్షమంగళం గరుడధ్వజః యావచ్చంద్రస్య సూర్యస్య యావదిశంతి మేదిని యావదమగధాలోకదాహకరాసంతి.
అమ్మా ఇట్రా, ముందు వెనకరా.
ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ అభిషావానాం గ్రహాణమత్యంతనకూల్యనాబల సిద్ధిరస్తు.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. శ్రీకృష్ణాయ నమః.
మద్వంశానాం మాతృవంశానాం సర్వేషాం సహిరణ్య ఉదక ధారాపూర్వక.
ప్రజలకు, ఆలేరు ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరాములవారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిత్య కళ్యాణం పచ్చతోరణం లెక్క ఆ స్వామివారి ఆశీస్సులతోటి ఈ సంవత్సరం సమృద్ధిగా వర్షాలు పడి పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని చెప్పి ఆ స్వామివారి కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. ఆ రాములవారి ఆశీర్వాదంతో ఆయన ఎట్లే రామరాజ్యం తెచ్చిండో అదేవిధంగా ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వాన రామరాజ్యం రావాలి, రైతులందరూ, యువకులందరూ, మహిళలందరూ సంతోషంగా ఉండాలి. ముఖ్యంగా వర్షాలు సమృద్ధిగా పండి ఈ సంవత్సరం రైతులు ఆర్థికంగా వృద్ధి కావాలని చెప్పి ఈ ప్రభుత్వం కూడా రైతులకు పెద్దపీట వేస్తుంది. ఆలయ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో శ్రీరాముల వారి కళ్యాణం పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. మరొకసారి తెలంగాణ ప్రజలకు, మా ఆలేరు ప్రజలకు, మా సొంత గ్రామమైనటువంటి సైదాపురంలో ఇవాళ స్వామివారి కళ్యాణంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి ఆ స్వాముల వారిని కోరుకోవడం జరిగింది.